Welcome to mega debate. నా పేరు రహీం. ఢిల్లీలో జరిగినటువంటి ఏఐసిసి రాజ్యాంగ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సంచలన కామెంట్స్ ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయి. కానీ బహిరంగ వ్యతిరేకిస్తున్న సందర్భంలో ఈరోజు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో, రాజ్యాంగ సదస్సులో చేసిన వ్యాఖ్యలు అంటే ఆ ఏకైక మోదీని దింపే దమ్ము ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ మాత్రమే అంటూ ప్రస్తావిస్తూనే ఎన్డీఏ కూటమికి వచ్చే ఎన్నికల్లో నూట యాభై సీట్లు కూడా రావు అంటూ చెప్తున్న సందర్భంలో ఈసారి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని గట్టిగా నమ్ముతున్నారు.
మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది సరిగా అర్థమవుతలేదు.
ఇటు పక్క చూస్తే ఇండి కూటమిలో ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
మెగా నైన్ టీవీ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చ వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీ నాయకులకు అందరికీ కూడా శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, మీరు ఇందాక మాట్లాడిన అంశాలలో కొంతనే మాకు వినబడుతుంది, మధ్యలో డ్రాగ్ అవుతుంది. మీరు స్పీడ్గా మాట్లాడడంతో లేదంటే వాయిస్ కట్ అవుతుంది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఏఐసిసిలో అక్కడ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, గాంధీ గారి కుటుంబము అంటామా లేదంటే నెహ్రూ గారి కుటుంబం అంటామా, ఖాన్ గారి కుటుంబం అంటామా, ఏ కుటుంబం అంటామో తెలియదు. కానీ దేశంలో వారి కుటుంబానికి ఉన్న వీక్నెస్ను రేవంత్ రెడ్డి గారు పసిగట్టారు. ఆయన పదవి ఉండాలి అంటే గాంధీ కుటుంబాన్ని పొగడాలి. పొద్దున లేచి ఎలా భజన చేస్తే పదవులు కాపాడుకోవచ్చు, అది తెలిసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో అంటే రేవంత్ రెడ్డి గారు అనేది సుస్పష్టంగా మొన్నటి వాక్యాలతోటి ఈ రోజు వాక్యాలతోటి తెలిసిపోయింది. ఇంకొక అంశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక అంశం మీద స్పష్టత లేకుండా ఒకటి నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర చేస్తుంది. ప్రభుత్వం నడిపే వ్యక్తి పాదయాత్ర చేసినా ప్రజా సమస్యలు తెలుస్తాయి, ప్రజలకు అందుబాటులో ఉంటే ప్రజలతో నేరుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎక్కడ తమిళనాడు నుంచి వచ్చిన ఇన్ఛార్జి మంత్రి గారు పాదయాత్ర చేయడము, దానికి ఏం శాండిటీ? రేవంత్ రెడ్డి గారి హోదా ఏంది? ఆయన ముఖ్యమంత్రి కాదా? తెలంగాణ రాష్ట్రంలో పాల కాంగ్రెస్ పార్టీ తరఫున పాలన చేస్తున్నాడా లేదా? ఎందుకు రేవంత్ రెడ్డి గారిని ఈ పాదయాత్రలో పక్కకు పెట్టారు? అది రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇయ్యాల్సింది పక్కన పెట్టేసి ఆయనకి ఎక్కడో ఆయన పదవి మీద ఆయనకు నమ్మకం లేకుంటుంది. కాబట్టి మొన్న రేవంత్ రెడ్డి గారు మొన్న ఒక సభలో కూడా బీసీ కుల దాని మీద మాట్లాడినప్పుడు కూడా తను చెప్పిన అంశం ఏంది, నేను అనారోగ్య కారణాల వల్లనో ఏ కొన్ని ఇబ్బందుల వల్ల నేను ఈ సందర్శకు రాలేకపోతున్నానని చెప్పేసి ఒక లెటర్ రాస్తే దానిని ఆస్కర్ అవార్డు లెవరా, ఒక భారతరత్న లెవెల్లా, ఒక నోబెల్ బహుమతి లెవెల్లో ఆయన దాన్ని ప్రొజెక్ట్ చేశాడంటే రేవంత్ రెడ్డి గారి పదవి మీద అభద్రతా భావంతో ఉన్నాడు. ఆ కుటుంబాన్ని ఏదో విధంగా ఏ వేదిక దొరికితే ఆ వేదికలో ఆ కుటుంబాన్ని ప్రసన్నం చేసుకోవాలి, పదవిని కాపాడుకోవాలనే దాని మీదనే ఆయన ధ్యాస ఉన్న తప్పు అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే తెలంగాణ ప్రజలు ఓట్లు వేస్తే అధికారంలోకి వచ్చినాము, తెలంగాణ ప్రజల కష్ట సుఖాలు తీరుస్తాము అని చెప్పేసి భరోసా ఇచ్చి మేము అధికారంలోకి వచ్చిన వచ్చినాము అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం పూర్తిగా మర్చిపోయింది. గాంధీ గారి కుటుంబమో, ఖాన్ గారి కుటుంబమో, నెహ్రూ కుటుంబమో, ఈ మూడిట్లలో ఏది తీసుకుంటారో ప్రజలు తెలియదు. కానీ ఈ కుటుంబాన్ని ప్రసన్నం చేసుకుంటే మన పార్టీ మన పదవి పదిలంగా ఉంటది. ఇందాక పెద్దలు చెప్పారు, మనోహర్ గారు వారు చెప్పిన దాంతో ఒక అంశం ఏకీభవిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఏది కూడా ఆయన పదవి చెప్పుకోవడానికి, కాపాడుకోవడానికి. ఇంకొకటి, రాహుల్ గాంధీ గారికి ఆయన సమర్థుడు కాదు అనేది స్పష్టంగా దేశ ప్రజలందరికీ తెలుసు. ఒక్కసారి కాదు, ప్రభుత్వంలో చేరే అవకాశం వచ్చింది, రెండు సార్లు వచ్చింది, రెండు మూడు సార్లు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి జాతీయ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా చేసే అవకాశం ఉన్న ఆయన ఈ రోజు వరకు పార్టీని నడపగలుగుతాను అనేది ఒక భరోసా లేదు, బాధ్యత లేదు, దాని గురించి ఆలోచన లేదు. ఎంతసేపు కుటుంబాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం నడుపుతున్నాడు. కానీ నేను పార్టీని నడుపుతాను, నేను భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి తీసుకొస్తాను అని చెప్పేదమ్ము లేదు. ఇంకొక అంశం ఉన్నది కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఆయన బాధ్యతలు తీసుకొని ఈ రోజు వరకు ప్రచారం చేసిన దాఖలాలు లేదు. ఏదో టైం పాస్కి వస్తాడు, రెండు మూడు సభలలో వస్తాడు, టీ షర్ట్ వేసుకుంటాడు, క్యాజువల్గా పోతాడు. ఒక మనిషికి అనేది ఒక హోదాను మెయింటైన్ చేసేటప్పుడు దానికి తగ్గ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈరోజు మనం టీవీ డిబేట్లో కూర్చున్నామండి, అందరము ఎంతో బాధ్యతాయుతంగా కొన్ని షర్ట్ వేసుకున్నాము, మంచిగా నీట్గా కూర్చున్నాము, అవునా కదా? అదే టీ షర్ట్ వేసుకునో క్యాజువల్గానో వస్తే దానికి విలువ ఉండదు. ఒక బా ఒక పదవిలో ఉన్నప్పుడు, ఒక బాధ్యత ఉన్నప్పుడు, ఒక సోషల్ అవేర్నెస్ అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క సింబల్ ఎట్లా పెడతామో అట్లనే రాజకీయాలలో కూడా బాధ్యతాయుతంగా మనం డ్రెస్సింగ్ కాడికి వెళ్ళి మొదలుకుంటే ప్రవర్తన కూడా అట్లా ఉండాలి. ఏది పోయినా మా కుటుంబానికి ఒకటి ఉన్నది, దాన్ని అడ్డం పెట్టుకునే రాజకీయం కానీ.
కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు మీరు చెప్పినట్టే ఓకే, రాహుల్ గాంధీలో ఆ ధైర్యం ఆ గట్స్ లేవంటున్నారు, బాగానే ఉంది.
చెప్పండి సార్.
కానీ ఆ దేశం మొత్తంలో నరేంద్ర మోదీని దింపే ఏకైక వ్యక్తి, దమ్మున్న వ్యక్తి రాహుల్ గాంధీ అంటూ ఇటు పక్క రేవంత్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ని చూసుకుంటే సరే అది కూడా కాదంటున్నారు మీరు, బాగానే ఉంది. వాస్తవంగా నరేంద్ర మోదీకి ధీటుగా ప్రతిపక్షంలో ఎవరున్నారని మీ అభిప్రాయం? రాహుల్ గాంధీకి లేదు, ఓకే, కానీ దింపేదా కాకపోయినా కూడా కనీసం నరేంద్ర మోదీని ఢీ కొట్టగలిగేటువంటి వ్యక్తి అంటే ఆ ఆ లెవెల్లో మీరు అంటున్నారు కదా, కనీసం కొన్ని ప్రిన్సిపల్స్ కూడా తెలియదు రాహుల్ గాంధీ, కానీ కనీసం అలాంటి చరిష్మా గల వ్యక్తి ఎవరని మీ అభిప్రాయం కాంగ్రెస్ పార్టీలో?
ముందుగా ఒకటి సార్, ఈరోజు నరేంద్ర మోడీ గారికి దరిదాపుల్లో ఏ పార్టీలో లేరు. ఎందుకు అంటే గత పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన, ఈ పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన, ఈ రోజు వరకు ఆయన మీద కానీ సింగిల్ అవినీతి ఆరోపణ కానీ, ఆయన మాట్లాడిన ఒక్క మాట కూడా ఏ పార్టీకి కాదు, ఏ వ్యక్తికి కాదు, గింత కూడా నొచ్చుకునే విధంగా లేదు. ఏ అంటే ఒక మతం కానీ, ఒక కులం కానీ, ఒక వర్గం కానీ, ఒక జాతి కానీ నొచ్చుకునే విధంగా ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఆయన ఎక్కడ కూడా మాట్లాడలేడు. ఆయన పాలన కూడా పారదర్శకంగా ఉంది. ఆయన క్యాబినెట్లో ఈ రోజు వరకు అవినీతి లేని, మచ్చలేని పాలన నడుస్తుంది. ఇలాంటి పాలన రావాలంటే ఇప్పుడు మీరు భారతదేశ చరిత్రలో ఎవరినో చూసుకున్నా, ఒక మమతా బెనర్జీని చూసుకున్నా, అరవింద్ కేజ్రీవాల్ను చూసుకున్నా, వాళ్ళ కుటుంబాల మీద కానీ, వాళ్ళ మంత్రివర్గాల మీద కానీ, ఏ ఏ పార్టీలో తీసుకున్నా, ఇక కాంగ్రెస్ పార్టీలో అయితే మనం మాట్లాడేది ఏం లేదు. అది పార్టీ ఏ అధ్యక్షుడు ఎవరో తెలియదు, పాలన దాన్ని పార్టీ నడిపిస్తున్నదో ఎవరెవరో, ముందు ఎవరున్నారో తెలియదు, వెనకాల ఎవరున్నారో తెలియదు.
Right right okay Krishna Reddy గారు, ఓకే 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 అందుకే మిమ్మల్ని అడిగింది, అందుకే అందుకే అడిగింది.
స్పష్టంగా ఒక నాయకుడు బాధ్యత తీసుకొని ముందుకు పార్టీని నడపాలి ఉంది.
ఎందుకంటే ఎవరైనా మా నరేంద్ర మోదీ పోటీగా ఉన్నారని ఎవరు చెప్పరు. నేను కావాలని ఆ ప్రశ్న అడిగాను. ఎందుకంటే అంతటి ఎందుకంటే ఇండో కూటమిని నాయకత్వ పగ్గాలు చేయడం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ వ్యాఖ్యల కోసం ఈ ఈ ప్రశ్న వేశానండి, అంతే, వేరే ఉద్దేశం కాదు. మాట్లాడతాను, మీ దగ్గరకు వస్తాను. చాలా సుదీర్ఘంగా చెప్పారు, ఓకే, మంచి మాట, వస్తాను, మీ దగ్గరకు వస్తాను. కృష్ణారెడ్డి గారు, అంటే ఎక్కువ కాలం పరిపాలించినటువంటి భారతదేశంలో ఎక్కువ కాలం ఉన్నటువంటి ప్రధానమంత్రులు చూసుకుంటే నరేంద్ర మోదీ ఒకటికి మూడు సార్లు గెలవటమే కాక ఇందిరాగాంధీకి ఉన్నటువంటి ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రికార్డుని కూడా బ్రేక్ చేయడం మనం చూసాం ఇటీవలి కాలంలో. కాకపోతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కేవలం బీజేపీ పార్టీ అధికారాన్ని నడపాలంటే, అధికారంలో రావాలంటే ఎన్డీఏ కూటమి సహకారం తీసుకోవాల్సి వచ్చింది. ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇటుపక్క నితీష్ కుమార్ సంబంధించిన, బీహార్ సంబంధించిన కానివ్వండి, సహకారం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొన్నటికి మొన్న ఎక్కడో ఎడ్జిలో బయటపడ్డామన్నటువంటి పరిస్థితి మొన్న చూసాం. రాహుల్ గాంధీ దాదాపుగా దరిదాపుల్లోకి వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే ఈసారి ఆ నూట యాభై సీట్లు కూడా రావు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా ప్రధానమంత్రి అవుతారని జోస్యం చూస్తూ ఉంటే, వాస్తవంగా మొన్నటి జరిగిన ఎన్నికల్లో అటు పక్క ఎన్డీఏ కూటమి సహకారంతో ప్రభుత్వం నడుపుతున్నారు కాబట్టి ఈసారి దాదాపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందా అంటే ఏమంటారు?
ముందుగా ఇందాక మీరు అడిగిన దానికి చెప్తాను. ఇందాక మిట్ట నరసయ్య గారు చెప్పారు. ఇందాక మనం అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చెప్పిన గొప్పలు చెప్తున్నాడు. మనం అడుగుతున్నది, మనం డిబేట్లో మాట్లాడుతున్నది రాహుల్ గాంధీ గారి ఎబిలిటీ గురించి, ఆయన కెపాసిటీ గురించి. ఆయన ఓన్లీ పాదయాత్ర చేసిండు, చాలా బాగుంది. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు చేసిండు, దాన్ని అందరూ చూసిండ్రు. దానితోటి తెలంగాణ దానితోటి దేశ ప్రజలకు ఏమి ఉపయోగం ఉంది? ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకొని భారతదేశ స్థాయిలో ప్రజా సమస్యలు ఏవైతే చూసినావో అవన్నిటినీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా, ఇంకేదన్నా సభలు పెట్టి మాట్లాడతావా, ఏదో టైం పాస్ రాజకీయాలు, పార్ట్ టైం జాబ్ రాజకీయాలు చేస్తే నువ్వు ఇంత పాదయాత్ర చేసి నువ్వు ప్రజా సమస్యల్ని కరెక్ట్గా ప్రశ్నించలేకపోతుంటే నీ పాదయాత్రకు ఉపయోగం ఏముంది? ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా మనం ఎప్పుడైనా చేయాల్సింది ప్రజా సమస్యలను ఎత్తిలే ఎత్తి చూపాలి. ఇంత పాదయాత్ర చేసిండు, బాగుంది. ఎన్ని ప్రజా సమస్యలు, భారతదేశ సమస్యలను రాహుల్ గాంధీ వారు ఇప్పటి వరకు ఎత్తి చూపారు? పార్లమెంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఎత్తి చూపాడా? అదంటే జస్ట్ ఓన్లీ టైం పాస్ గురించి పాదయాత్ర చేసినట్టు, ప్రజా ఉద్యమాన్ని చేసినట్టు కాదు. ప్రజా సమస్యలను స్పష్టంగా ప్రశ్నించగలగాలి. ఈ పాదయాత్రలో నీ దృష్టికి వచ్చిన సమస్యలేంది, ఆ వాటి మీద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలేంది, వాటికి పరిష్కార మార్గాలలో కూడా నువ్వు మాట్లాడితేనే రాహుల్ గాంధీ గారి ఎబిలిటీ, కెపాసిటీ, ఆయనకున్న తెలివితేటలు బయటపడతాయి. కానీ ఎవరో రాసిచ్చిన స్క్రిప్టు ఎక్కడనో సొరసో ఎక్కడనో బ్యాక్ ఎండ్లో ఉండి నడిపించే వ్యక్తుల ద్వారా కీలు బొమ్మలాగా ఉంటే వాళ్ళు కీ ఇచ్చినప్పుడే, ఛార్జ్ చేసినప్పుడే ఇది యాక్టింగ్ అవుతుంది, ఛార్జ్ అవ్వగానే ఇది అవుతుంది. స్వతహాగా రీఛార్జ్ అయ్యే విధానంగా ఉంటేనే కరెక్ట్గా రాహుల్ గాంధీ గారు కనుక రాజకీయం చేయగలుగుతారు. ఇక ఇంకొకటి, మీరు మొన్న చెప్పారు కొన్ని సీట్లు తక్కువ వచ్చాయి. అదే అనేది గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ఉన్నాము. కొంతమంది ఏం చేశారో తెలుసు. బయట దేశాల నుంచి మోడీ గారిని ఎదుర్కోవడానికి, మోడీ గారిని దించడానికి ఎన్ని కుట్రలు పన్నారో తెలుసు, ఎలాంటి కృత్రిమ ఉద్యమాలు చేశారో తెలుసు, ఆ కృత్రిమ ఉద్యమాలకు ఎక్కడెక్కడి నుంచి ఫండింగ్ వచ్చిందో తెలుసు. అయినా దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు, నాయకత్వాన్ని నిలబెట్టారు. ఇంకొకటి, ఎప్పుడో ఒకటిసారి మన్ కీ బాత్ కాదండి, ఎవ్రీ మంత్ Month ending last Saturday compulsory Narendra Modi గారి దృష్టికి వచ్చిన కరెంట్ ఇష్యూస్ కరెంట్ ఇష్యూస్ ఏదైతే దేశ ప్రజలలో ఎక్కడ ఏం జరిగింది, ఏ ప్రాంతంలో ఏం జరిగింది, ఏ రాష్ట్రంలో ఏం జరిగింది అనేది స్పష్టంగా మన్ కీ బాత్లో మాట్లాడతారు. ఇంకొక అంశం కూడా చెప్పదలుచుకున్నాను. మీరు ఉన్నరే పట్టుమని ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులు, ఈ ముగ్గురు నలుగురు ముఖ్యమంత్రులకు కూడా మార్గదర్శకం చేయలేకుంటున్నాడు మీ రాహుల్ గాంధీ గారు. ఎన్నడు పోయినా కర్ణాటక ముఖ్యమంత్రి పోయినా, తెలంగాణ ముఖ్యమంత్రి పోయినా రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇవ్వలే. ఏం చేస్తున్నాడండి రాహుల్ గాంధీ గారు? ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తులు, ఒక రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తులు ఓతే అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం ఏందండి? అదే ఇదే నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో ప్రతిపక్ష ముఖ్యమంత్రులు పోయినా, మా ముఖ్యమంత్రులు పోయినా, ఎంతమంది మినిస్టర్లు పోయినా, మా పార్టీ నాయకులు పోయినా ఏదో విధంగా సమయం ఇచ్చి మాట్లాడి మార్గనిర్దేశకం చేస్తున్నారు. ఈవెందో అక్కడి దాకా ఎందుకంటే మీ ముఖ్యమంత్రి గారు కూడా పోయి తెలంగాణ ప్రజా సమస్యలు చెప్తే టైం ఇచ్చి మాట్లాడారు. అదే టైం మీ రాహుల్ గాంధీ గారికి ఎందుకు లేదు? ఎందుకు ఆయనకి ఇది కావట్లేదు? ఉన్న ముఖ్యమంత్రులతోటి మాట్లాడి సవ్యంగా పాలన చేపిస్తే దేశ ప్రజల్లో కాకుండా కనీసం ఒక రెండు మూడు రాష్ట్రాలలోనన్నా ప్రజలు సుఖంగా ఉంటారు కదా. అలా కాకుండా ముఖ్యమంత్రికి టైం ఇయ్యడు, ముఖ్యమంత్రిని పక్కన పెట్టి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ఇంకొకరిని పంపిస్తారు. వాళ్ళు వచ్చి వీళ్ళు పాలన చేస్తారా, వీళ్ళు పోయి వాళ్ళు పార్టీ నడుపుతారా? అసలు ఒక గందరగోళమైన స్ట్రాటజీ తోటి కాంగ్రెస్ ఉంది. ఈ ఇప్పుడు మొన్న ఎన్నో కొన్ని సీట్లు వచ్చినాయి, కానీ రేపు పొద్దున సింగిల్ డిజిట్ అవ్వడం గ్యారంటీ. ఇండి కూటమిలో నేను ఇంకొకటి చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ఈ చర్చ వేదిక ద్వారా, ఇండి కూటమిలో ఉన్న ఐదో పదో ఇరవయో పార్టీలు ఉంటే అందులో ఏ ఒక్క పార్టీ కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచట్లేదు అనేది వాళ్ళు గ్రహించాలి. ఒక్క పార్టీ కూడా మా భవిష్యత్ నాయకుడు మా కాంగ్రెస్ మా ఇండి కూటమికి రాహుల్ గాంధీ గారు అని ఒక్క పార్టీ చెప్పట్లేదు. మీతోటి ఉన్న మిత్రులే చెప్పట్లేరంటే ఇంకా బయట ఉన్న వాళ్ళు ఎలా చెప్తారండి? కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా భజన మానేసి ఆయన ఎబిలిటీస్ లేవు, ఆయన క్యాపబిలిటీస్ లేదు. ఏదో ఇందాక పెద్దలు చెప్పినట్టు జాకీలు ఎన్ని పెట్టినా, నువ్వు ఐదు పెట్టినా పది పెట్టినా ఇంక ఇరవై ఏండ్లు ఆయనకి జాకీలు పెట్టినా పెట్టినా లేచేది లేదు, ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు. ఓన్లీ రేవంత్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో కొన్ని పరిణామాలను చూసిన తర్వాత ఆయన పదవి కిందికి నీళ్ళు వచ్చినాయి, దాన్ని కాపాడుకోవాలంటే ఆయనకు తెలుసు కాబట్టి ఏ కుటుంబాన్ని పొగిడితే పదవులు జాగ్రత్తగా ఉంటాయో ఆ దాని గురించే రేవంత్ రెడ్డి గారు పొగుడుతున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారికి ఉన్న కెపాసిటీలో రాహుల్ గాంధీ గారికి టెన్ percent కూడా లేదనేది చెప్పండి.
Okay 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 మాట్లాడదామండి.